సత్తెనపల్లి పట్టణ భారీ బైక్ ర్యాలీతోటి అంగరంగ వైభవంగా ఇరవై ఆరవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మహబూబ్ జానీ, అలీ అల్లా బక్షా, జేపీఎస్ జానీ బాషా, నాగుల్ మీరా, మహబూబ్ నగర్ సుబాని వంద కుటుంబాలు వీరందరూ సయ్యద్ నాగుల్ మీరా గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వీరందరినీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి హృదయపూర్వకంగా ఆహ్వానించిన మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ ఆహ్వానించారు.
ఒక నిమిషం సార్, సార్ చూడండి సార్, అది చూడండి సార్, ఒకసారి పట్టుకోండి
అలాగే షేక్ అలీ గారు,
ఒకసారి, పట్టుకో పట్టుకో పట్టుకో, ఇది చూడు ఒకసారి. ఓకే,
అల్లా బక్షు గారు, జాషా జేపీఎస్,
వాళ్ళు ఉండి ఇది చూడండి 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 సార్, సార్ చూడండి సార్.
షేక్ హాసిం పీరా గారు,
ఓకే నాన్న, దానికి దాని మాకన్నా
నాగుల్ మీరా గారు,
ఇది చూడండి అండి, ఏమండి చూడండి. Okay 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 okay
Mahaboob Subhani, Nagul Meera కావచ్చు,
నా చూడండి, ఇది చూడన్నా, ఇది చూడు చూడు చూడు. ఓకే
బాజీ,
నా చూడన్నా. ఓకే నా మీకు వెనక్కి కొంచెం వెనుకోండి అన్న. ఇది చూడండి సార్. ఓకే ఇది చూడండి సార్, ఇది చూడన్నా. ఓకే
షేక్ బాబు,
నా చూడన్నా. ఓకే ఇది చూడండి. ఓకే నాన్న మీరు కొంచెం వెనుకోండి.
గౌస్,
నా చూడన్నా.
మహబూబ్ సుబానీ,
బాయ్ చూడయ్యా, ఇది చూడు చూడు. ఏ ఓకే ఇది చూడు బాసు, నా చూడన్నా. ఓకే ఓకే
అజీజుల్లా,
నా చూడన్నా.
ఖలీల్,
ఓకే
అబ్దుల్ అబ్దుల్లా,
నా ఏమన్నా ఉంటే మీరు కొంచెం వెనక్కి ఉండరా? ఓకే కొంచెం వెనక్కి మీరు కొంచెం వెనక్కి ఉండండి.
అబ్దుల్ ఖాదర్,
సార్ చూడండి సార్, సార్ సార్ చూడండి సార్.
అష్రఫ్ అలీ, మొహమ్మద్ అలీ,
ఇది చూడండి సార్,
ముజీబ్, మదార్
చూడన్నా. ఓకే ఓకే
మదార్.
నా చూడు బాసు. ఓకే
వర్ధిల్లాలి నాగుల్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాగుల్ గారి నాయకత్వం. జై నాగుల్, జై నాగుల్.
ఓకే అది చూడండి సార్, సార్ చూడండి సార్. ఓకే.